Doctor K V Gautam Kumar, chief nutritionist and dietitian, ఈరోజు మనతో పాటు ఉన్నారు. Hi sir.
Hi.
Sir, ఈరోజు కార్బోహైడ్రేట్స్ గురించి నాకు కొన్ని విషయాలు కావాలి సార్, తెలుసుకోవాలనుకుంటున్నాను.
డెఫినెట్గా.
ఈ carbohydrates అనేది తింటే మనకి ఏమైనా ఫ్యాట్ అనేది వస్తుందా?
Yes yes రైట్. సి కార్బోహైడ్రేట్స్ అనేవి చాలా ఒక మిత్ ఉందండి. అంటే ఎక్కువ కార్బ్స్ తీసుకుంటే నేను వెయిట్ పుట్ ఆన్ అయిపోతాను అని. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కార్బ్స్ని మనం రెండు విధాలుగా చూడాలి ఎప్పుడు కూడా. కార్బ్స్ అనేవి సింపుల్ కార్బ్స్ ఉంటాయి, కాంప్లెక్స్ కార్బ్స్ ఉంటాయి. సింపుల్ కార్బ్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర ఇప్పుడు for example rice staple food కదా, మన సౌత్ ఎక్కువగా south part of the India చూసుకుంటే కనుక ఈ కార్బోహైడ్రేట్స్లో సింపుల్ కార్బోహైడ్రేట్స్ అంటే తిన్న వెంటనే తొందరగా అరిగిపోతాయి అన్నమాట. తిన్న వెంటనే తొందరగా అరిగిపోతున్నాయి అంటే ఒక పే ఒక ఒక తాడుని ఈజీగా మనం ఎలా అయితే ఈజీగా తెంపేయగలుగుతామో చిన్న స్మాల్ థ్రెడ్ని, ఇలాగా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి అన్నమాట. అంటే బాడీలోకి వెళ్ళిన వెంటనే తొందరగా అరిగిపోవడం, షుగర్స్ కూడా తొందరగా పెరిగిపోవడం, ఇలాంటి జరిగే అవకాశాలు ఉంటాయి అన్నమాట.
Okay
సింపుల్ కార్బోహైడ్రేట్స్ అన్నవి కావాలి కూడా, ప్లస్ లిమిటెడ్గా తీసుకోవాలి. సో అయితే ఈ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటే ఏంటి? ఈ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటే ఇంకా ఈజీగా చెప్పాలంటే ఇప్పుడు బ్రౌన్గా ఉండే కలర్లో, ఇందాక సింపుల్ కార్బోహైడ్రేట్స్ అన్నాం, ఏదైనా తెల్లగా ఉన్నవి అంటే స్టార్చ్ ప్రొడక్ట్స్, మైదా కానీ రైస్ కానీ షుగర్స్ కానీ ఇవన్నీ సింపుల్ కార్బోహైడ్రేట్స్ అంటాం అనమాట. ఇవి తీసుకున్న వెంటనే తొందరగా అరిగిపోతాయి. కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటే తీసుకున్న వెంటనే అరగకుండా కొంచెం టైం తీసుకుని అరిగే వాటిని కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటాం. సో కార్బోహైడ్రేట్స్ తీసుకున్నంత మాత్రాన నేను వెయిట్ పుట్ ఆన్ అవ్వకపోవచ్చు. అయితే నా బాడీకి సరి సమానంగా కావాల్సిన క్యాలరీస్ కనుక కావాల్సిన కన్నా ఎక్కువ అయిపోయి తర్వాత వాటిని నేను యూజ్ చేయకుండా బాడీలోనే దాచుకుంటే నేను వెయిట్ పెరుగుతాను. సో నేను వెయిట్ పెరుగుతున్నాను అంటే కనుక కార్బోహైడ్రేట్స్ ఒక రీజనే, కాకపోతే ఎంత మోతాదులో తీసుకున్నాను అన్నది క్వశ్చన్. నేను కంట్రోల్డ్గా బ్యాలెన్స్గా తీసుకొని, because complex కార్బోహైడ్రేట్స్లో ఫైబర్ కూడా ఉంటుంది. సో ఫైబర్ ఎప్పుడైతే మనకి యాడ్ అవుతుందో వెయిట్ని ఇంకా చెప్పాలంటే మేనేజ్ చేసుకోవచ్చు, అంటే బ్యాలెన్స్ చేసుకుంటే వెయిట్ లాస్ కూడా హెల్ప్ చేస్తుంది కార్బోహైడ్రేట్స్ తీసుకోవడం వల్ల, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ తీసుకోవడం వల్ల. సో సింపుల్ కార్బోహైడ్రేట్స్ కొంచెం తగ్గించి కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ కనుక మనం పెంచగలిగితే మనం వెయిట్ లాస్కి అది ఈజీగా హెల్ప్ చేస్తుంది.
ఓకే.
సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం తరచు చూస్తుంటాం మిల్లెట్స్, అలాగే వీట్, హోల్ వీట్ బ్రెడ్, అలానే ఇంకా బ్రౌన్ రైస్, రెడ్ రైస్, ఇవన్నీ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్. సింపుల్ కార్బోహైడ్రేట్స్లోకి ఎక్కువగా వచ్చేది మైదా, వైట్ రైస్, షుగర్స్ ఇలాంటివి. సో వీటిని వీటిని కనుక మనం కొంచెం బ్యాలెన్స్గా తీసుకుంటే, వైట్ రైస్ తినకుండా ఎవరు ఉండలేరు. ఇప్పుడు అందులో ఇది పచ్చడి సీజన్ కాబట్టి కంపల్సరీ ఎవరింట్లో చూసినా కొత్త ఆవకాయలు వస్తే తింటారు కంపల్సరీ. అయితే దానికి నైట్ టైము బ్యాలెన్స్ చేసుకుని కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ని తీసుకుంటే కంపల్సరీ బ్యాలెన్స్ అవుతుంది.
సో ఈ కార్బోహైడ్రేట్స్తో పాటు మిగతా న్యూట్రియంట్స్ అంటే విటమిన్స్ అండ్ మినరల్స్, అలాగే మ్యాక్రో న్యూట్రియంట్స్, మైక్రో న్యూట్రియంట్స్ అంటాం అనమాట. So carbohydrates, macro nutrients, so carbs, fats, protein ఇవన్నీ ఎలా అయితే ఉంటాయో మైక్రో న్యూట్రియంట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. సో ఈ విటమిన్స్ అండ్ మినరల్స్ కూడా చాలా ఇంపార్టెంట్. సో కార్బ్స్ ఒక్కటే నేను తీసేసి తగ్గించేస్తే నేను వెయిట్ తగ్గిపోతున్నాను కూడా లేదు. వీటిని కూడా సరి సమానంగా చేసుకున్నప్పుడే, ఫైబర్ కూడా మనం ప- ఆ, సరిగ్గా తీసుకున్నప్పుడే మనకి వెయిట్ లాస్ అనేది జరుగుతుంటుంది.
ఈ కార్బ్స్ అన్నది అండ్ ఫైబర్ అన్నది కంటెంట్ ఎంత తీసుకుంటే బెటర్ సార్ ఒక Human బాడీకి?
Yeah. Right, so carbs, proteins, fats person to person మారుతుంది. సో ఒక పర్సన్కి ఇంతే కావాలి అన్న పాయింట్ అన్నది ఎక్కడా లేదు. అయితే యావరేజ్గా ఒక ఫైవ్ టెన్ హైట్ ఉండి ఒక సెవెంటీ ఫైవ్ కిలోస్ ఉన్న పేషెంట్ ఒక ఒక పర్సన్కి అయితే కనుక కార్బోహైడ్రేట్స్ ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్గా రోజులో ఒక ఫిఫ్టీ పర్సెంట్ కార్బోహైడ్రేట్స్ నుంచి రావాలి ఎనర్జీ. నెక్స్ట్ అంటే ఎనీ మీల్స్, పొద్దున్న బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ తీసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ ఎనర్జీ కార్బోహైడ్రేట్స్ నుంచి రావాలి. అంటే బ్రేక్ఫాస్ట్లో కార్బోహైడ్రేట్స్, లంచ్లో కార్బోహైడ్రేట్స్, డిన్నర్లో కార్బోహైడ్రేట్స్ మన మీల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి యావరేజ్గా. Other twenty percent, thirty percent వచ్చేసి ప్రోటీన్స్ నుంచి రావాలి. మిగతా టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ వచ్చేసి ఫ్యాట్స్ నుంచి రావాలి.
ఓకే.
అండ్ మనం తీసుకునే ఫుడ్లో విటమిన్స్ అండ్ మినరల్స్ అంటే మనం తీసుకునే పళ్ళు కానీ, పలహారాలు కానీ, లైక్ వెజిటబుల్స్ కానీ, పళ్ళు కానీ, ఫ్రూట్స్ కానీ, వీటిలో విటమిన్స్ అండ్ మినరల్స్ వస్తాయి. సో కాబట్టి ఏ మనిషికి ఆ హైట్ తగ్గట్టుగా, ఈ వెయిట్ తగ్గట్టుగా ఎంత కావాలో, ఒకవేళ ఆ పర్సన్ వెయిట్ తగ్గాలనుకుంటున్నారా, వెయిట్ పెరగాలనుకుంటున్నారా, దాన్ని బట్టి కూడా కార్బోహైడ్రేట్స్ ఎంత కావాలనేది మారుతుంటుంది. ఒక పర్సన్కి ఇంతే కార్బోహైడ్రేట్స్ కావాలని ఎప్పుడు చెప్పలేము మనం.
ఓకే.
Yeah.